ఆధునిక కొత్త నిబంధన ఏథెన్సు వారన్నమాట. ఏథెన్సు వాళ్ళందరూ ఎప్పుడూ కొత్త సంగతులు చెప్పుట యందు వినుట యందు మాత్రమే కాలము గడుపుచుండువారు. ఎప్పుడో టైంపాస్, ప్రశ్నలు ప్రశ్నలు ప్రశ్నలు. యోబు అంటాడు, ఒకటి అడుగుదామని వచ్చాను కానీ అదేంటో మర్చిపోయే తండ్రి. మర్చిపోయానని కాదు, అడగాలని లేదు తండ్రి. మరి ఏం చేయాలనుంది? నీ పరిశుద్ధత, నీ సంపూర్ణత, నీ గొప్పతనము నాకు కనపడేసరికి పశ్చాత్తాపము కలిగింది. ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను. ఎందుకంటే ఏమి ఎరుగని వాడనైనా నేను నా బుద్ధికి మించిన సంగతులు నేను మాట్లాడి తిని. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు నాకు తెలిసిందంటాడు. ఏమిటంటే, ఎవడునూ దేవునిని ప్రశ్న వేయనగత్యము లేదు. నీ బోడి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం దేవుడికి లేదు. నువ్వు చేయాల్సిన పని ఒకటే, దేవుడు నీ జీవితంలో ఏమేమి చేస్తున్నా అది నిష్ఫలము కాదు. దానికి సుందరమైన, మనోహరమైన, మహిమకరమైన ఫలం తప్పకుండా ఉంది. బ్యూటిఫుల్ గ్లోరియస్ రిజల్ట్ తప్పకుండా వస్తుంది. అది నువ్వు నమ్మగలిగితే చాలంతే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇలా ఎందుకు జరిగింది, ఎందుకు జరిగిందంటే ఏమో నాకు తెలియదు, నేను దేవుణ్ణి కాదు. మీరు ఇంకా టెంట్ కింద ఎందుకయ్యా ఉండడం, పెద్ద వేదాంతం చెప్పొచ్చా, ఓ గుడి కట్టలేకపోయావు కానీ అనేవాళ్ళు ఉంటారు. ఏమో నాకు తెలీదు. దీనివల్ల ఏదో ఒక మధురమైన మనోహరమైన ఫలం రేపు వస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇన్ని మర్మాలు తెలిసిన వాడికి అప్పెందుకు తీర్చుకోలేకపోయావు? అది నాకు తెలీదు. దేవుడు ఉద్దేశించినది ఏది నిష్ఫలమో కాదు. దీనికంతటికి నీ ఒక మహిమకరమైన రిజల్ట్ రాబోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ భార్యను ఎందుకు మార్చుకోలేకపోయావు? నీ భర్తను ఎందుకు మార్చుకోలేకపోయావు? నీ పిల్లల్ని ఎందుకు మార్చుకోలేకపోయావు అంటాడు. చూడు, దేవుని మహిమ, దేవుని గొప్పతనం, దేవుని సత్యం మన భార్య మీద భర్త మీద ఆధారపడి ఉండదు. అది లేఖనమునకు సంబంధించిన విషయం. ఈ కుటుంబ వ్యవస్థ మీద దేవుడు ఆధారపడలేదు. దేవుడు దీనికి అంతటికి అతీతంగా ఉన్నాడు. నేను దేవుని గురించి మాట్లాడుతున్నా, నువ్వేమో నా ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నావు. అద్భుతమైన ఫ్యామిలీ ఉంది ఆహాబుకు.
Perfect family, perfect wife. Ahab యెజెబెలు ఎప్పుడూ కీసులాడుకోలేదు, అన్యోన్య దాంపత్యం అండి. అబ్బా, ఆదర్శ కుటుంబం అంటావా నువ్వు? కావలసింది మొగుడు పెళ్ళాలు తన్నుకోకుండా ఉండడం గొప్ప సంగతి అనుకుంటున్నావు. అంతకన్నా గొప్పది దేవునికి గుణవతి అయిన భార్యగా నువ్వు ఉండటం, అది ముఖ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిత్యత్వ విలువలు వేరు, భూలోక సంబంధమైన విలువలు వేరు. దేవుడు ఉద్దేశించినదేది నిష్ఫలం కాదు. కాలము రాకముందు, సమయము రాకముందు తొందరపడి దేనికి తీర్పు తీర్చకండి, విలువలు ప్రకటించకండి, ఫలితాలు ప్రకటించకండి. మన విమోచకుడు భూమి మీద నిలిచే రోజు రాబోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దినాన పునరుద్ధాన శరీరంతో మనం ఆయన కలుసుకోబోతున్నాం. ఎవడు ఓడిపోయాడు, ఎవడు గెలిచాడు, ఎవడు దేవునికి ఇష్టడో, ఎవడు నిష్ఫలుడో, ఎవడు సఫలుడో, ఎవడు విజేత, ఎవడు ఓడిపోయిన వాడు ఆ దినం ప్రకటించబడుతుంది. యోబు చెబుతాడు, ఇప్పుడు అర్థమైందయ్యా, ఈ జీవిత స్థితిగతులు ఆధారంగా మనం ఏది నిర్ణయించలేము. మేడలు మిద్దలు కార్లు బాగుంటేనేమో దేవుడు దీవించినట్టు, సమస్య వస్తే దేవుడు వదిలేసినట్టు అనే తెలివి తక్కువ వాదన మంచిది కాదు. యోబు నేర్చుకున్న పాఠం మనం ఇప్పుడే నేర్చుకుంటే మంచిది. లేకపోతే అదే కొలిమిలో గుండా వెళ్ళిన తర్వాత నేర్చుకుంటామంటారా? అలాగే నేర్పుతాడు దేవుడు. ఈజీ వేలో నేర్చుకుందాం ఈ పాఠం. యోబు చెబుతున్నాడు, బాబు నాకు అర్థమైంది, నేను చెబుతున్నా. దేవుడు నీ జీవితంలో ఏమేమి చేస్తున్నాడో దానికి నువ్వు సంతోషించాలి, హర్షించాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. దేవుడు చేసేది ఏది వ్యర్థం కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు పిల్లలు పుట్టారనుకో, అది నిష్ఫలం కాదు. పుట్టకుండా ఉన్నావనుకో, అది కూడా నిష్ఫలం కాదు. నీకు హ్యాపీ ఫ్యామిలీ ఉందనుకో, అది నిష్ఫలం కాదు. నీకు మంచి కుటుంబ జీవితం లేదనుకో, అది కూడా నిష్ఫలం కాదు. ప్రతి దానిని దేవుడు తన మహిమ కొరకు జరిగిస్తున్నాడు అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏది వ్యర్థం కాదు, ఏది యాదృచ్ఛికం కాదు, ఏది యాక్సిడెంటల్ కాదు. ఇవాళ నీవు ఇక్కడ కూర్చోవడం యాక్సిడెంటల్ కాదు, నేను ఈ బోధ చేయడం కూడా యాక్సిడెంటల్ కాదు. Your presence here and this message from here has been planned by God. దేవుడు నిర్ణయించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
దేవుని మీద మనకున్న నమ్మకం, భక్తి, విశ్వాసం, ప్రేమ, విధేయత ఎవరెస్ట్ శిఖరాగ్ర స్థాయికి వెళ్ళిపోవాలి. అక్కడ ఉన్నవాడు యోబు భక్తుడు. ఆ మెట్టు మీద నీవు ఈ భూలోక జీవిత కాలంలో నిలబడగలిగితే నిత్యత్వంలో విశ్వంలో ఎవరెస్ట్ ఎక్కుతావు. అది దేవుని సింహాసనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఈ దినాన మనం నేర్చుకుందాం, దేవుడు సమస్తము చేయగలడు. ఇంత చేసిన వాడు మన అప్పు తీర్చగలడు, మనకు మందిరాన్ని కట్టించగలడు, ప్రతి వారికి ఒక సొంత ఇల్లు కట్టించగలడు, కార్లు ఇవ్వగలడు, కిలోల కొద్దీ వెండి బంగారు నగలు ఆభరణాలు ఇవ్వగలడు. అది దేవుడేమిటి, ఎవడేం చేయగలడు? మేడలు మిద్దెలు కార్లు బోర్లు సైతాను కూడా ఇవ్వగలడు. కానీ విశ్వములో రాజధాని నగరములో చక్రవర్తిగా నిన్ను దేవుడు మాత్రమే చేయగలడు. కొన్ని గ్రహాలకు చక్రవర్తిగా అగ్నిమేఘ రథము మీద సంచరించే విశ్వ పరిపాలకురాలిగా, విశ్వ పరిపాలకుడుగా నిత్యరాజ్యాన్ని నీకు యేసయ్య మాత్రమే ఇవ్వగలడు. ఈ దినాన మనం దేవునిని ఆధారపడి దేవుని మీద ఆనుకోవడానికి ఒక తీర్మానం చేద్దాం. ప్రభువా, నేను నీ మీద ఆనుకుంటానయ్యా, నువ్వేమైనా చెయ్యిగాక. నేను అనుకున్నది నాకు ఇచ్చినా సరే ఇవ్వకపోయినా సరే నా భక్తిని మాత్రం ఆఖరి దాకా కాపాడమని మనం దేవునికి అప్పగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియ సహోదరి, అన్నీ సంపాదించుకొని దేవుని మీద భక్తిని నువ్వు పోగొట్టుకుంటే నీకన్నా భ్రష్టుడు ఇంకొకడు ఉండడు, నీకన్నా భ్రష్టురాలు ఉండదు. ఇది నాన్న మనం ప్రార్థన చేసుకుందాము, దేవునికి అప్పగించుకుందాం. నా తండ్రి, ఏమి ఎరుగని వాడనైనా నేను నా బుద్ధికి మించిన సంగతులు మాట్లాడుతున్నానయ్యా. ఎందుకు దేవుడు ఇలా చెయ్యాలి? దుర్మార్గులు ఎందుకు బాగుండాలి? సజ్జనులు ఎందుకు కష్టాల పాలు కావాలి? అందరూ బాగున్నారు కదా, వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, వాళ్ళు మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, మంచి కార్లు బంగళాలు వాహనాలు కలిగి ఉన్నారు. కనీసం నా పిల్లలు నా కళ్ళ ముందు బాగా జీవిస్తుంటే చూసే ప్రాప్తమైన నాకు లేదా? నేను ఎక్కువ అష్టైశ్వర్యములు అడగలేదు కదా. భూమి మీద ఏ మానవుడైనా కోరుకునే మినిమం బ్లెస్సింగ్ అడిగాను. నా ఇంట్లో నేను నా భార్య, నేను నా భర్త సుఖంగా ఉండాలని కోరుకున్నా. అది కూడా గగనమేనా? అది కూడా గొంతెమ్మ కోరికేనా?
ఎందుకు ఇలా చేశాడు దేవుడు? ప్రియుడా, ప్రియ సోదరి, ఆ రకమైన ఆలోచన నీలోకి వచ్చిందంటే నువ్వు తెలుసుకో, నీవు నీ బుద్ధికి మించిన సంగతులు మాట్లాడుతున్నావు. Those things are beyond your reach, your level of understanding. నీ బుద్ధికి మించిన సంగతులు అవి. దేవుడు చేస్తున్నటువంటి కార్యాలను ప్రశ్నించకూడదు. దేవుని మీద ఆధారపడాలి, దేవునికి అప్పగించుకోవాలి. కొలిమిలో గుండా ప్రయాణించినాక యోబుకు అర్థమైంది, దేవుడు ఏదో ఒక స్పెషల్ మిషన్ మన జీవితంలో కలిగి ఉన్నాడు, ఒక స్పెషల్ పర్పస్ మన జీవితంలో కలిగి ఉన్నాడు. ఏది వ్యర్థము కాదు. దేవుడు ఒక మంచి ఉద్దేశంతో మనల్ని కొలిమిలో గుండా నడిపిస్తున్నాడు. నీ కొలిమి నీకుంది, నా కొలిమి నాకుంది. ప్రతి భక్తునికి ఒక కొలిమి ఉంది. నిష్ఫలము కాదు, నిష్ఫలం కాదు. యేసయ్యా, నీ కార్యములు నిష్ఫలము కాదయ్యా. నా జీవితంలో నీ కార్యములు ఏది కూడా వ్యర్థము కాదయ్యా. ప్రభువా, నా బుద్ధికి మించిన సంగతులు మాట్లాడినందుకు నేను పశ్చాత్తాపపడుతున్నానయ్యా. నేను చేయాల్సింది ప్రశ్నించుట కాదు, స్తుతించుట. ప్రశ్నించుట కాదు, ఆరాధించుట. ప్రశ్నించుట కాదు, నీ మీద ఆధారపడుట. రెండు చేతులెత్తి ప్రభువును స్తుతిద్దాం. I don't want to be a questioning believer. I want to be an obedient believer. I want to be a trusting believer. I want to be a worshipping believer, worshipping Christian, not a questioning Christian. I want to be a worshipping Christian. I want to be a dependent Christian, a Christian who is dependent on your goodness, your wisdom, your ability, your power. I want to depend on you, Lord. I want to trust in you, Lord. I want to obey you, Lord. I don't want to question you anymore, oh Lord. I know that you know better. You know better. You understand better. You know better what is good for me. Oh Lord, I trust you. I trust you. I worship you. రెండు చేతులెత్తి ప్రభువును స్తుతిద్దాం. ప్రభువా, నాకు అర్థం కావట్లేదు, నీకు అర్థమవుతుంది కదా, నీకు తెలుసు కదా నాయన, నాకన్నా బాగా నీకు తెలుసు. నీ జ్ఞానము గొప్పది, నా పట్ల నీకు ఆలోచన గొప్పది. హల్లెలూయ, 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 హల్లెలూయ. నిన్ను ఆరాధిస్తున్నాను ప్రభువా. నన్ను ఈ స్థలానికి తెచ్చినందుకు నిన్ను ఆరాధిస్తున్నా. నాతో ఈ మాటలు మాట్లాడినందుకు నిన్ను ఆరాధిస్తున్నాను. నాలోని సణుగును గొణుగును మీరు పరిష్కరించినందుకు నిన్ను ఆరాధిస్తున్నాను. నిన్ను నమ్ముటే ముఖ్యము, అర్థమగుట కాదు, ఆరాధించడం ముఖ్యమని అయ్యా మీరు నాకు చెప్పినందుకు నీకు వందనాలు.
యథార్థవర్తనుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనము విసర్జించిన యోబుకు కూడా ఒక సంగతి అర్థం కాలేదు. దేవుని క్వశ్చనబుల్ డీడ్స్ కూడా నిష్ఫలం కాదు. God will do so many questionable things in your life, so many questionable things in your life, but they are not in vain. They are not waste. They are not waste. You do any questionable thing in your life, but God is in control. God is in control. దేవుణ్ణి మనం అడుగుదాం, my Lord, my Lord, you do anything that is questionable in my life, anything that is not seemingly right in my life. These things doesn't seem right. Everything seems to be out of order, but still God is in control. God is still on the throne. దేవుడి సింహాసనం దిగిపోలేదు ప్రియులారా, ఇంకా సింహాసనం మీద ఉన్నాడు. ఆయన ఉంటాడు, ఎల్లకాలం ఉంటాడు. God is in command. God is in control. God is still the chief administrator of the universe. ప్రభువా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. నువ్వు నాకు మేలు చేస్తున్నావు, నీవు నాకు ఉపకారివై ఉన్నావు, నీవు నాకు సహాయకుడవై ఉన్నావు, నీవు నన్ను ఆదుకుని వాడవై ఉన్నావు. ఈ కొలిమిలో గుండా నన్ను నిలబెట్టేవాడవు నీవే తండ్రి. విజయవంతంగా నన్ను అవతలికి తీసుకొచ్చేవాడవు నీవు. శుద్ధ సువర్ణంగా నన్ను ప్రభువా కొలిమిలోంచి వెలికి తెచ్చేవాడవు నీవు. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. మంచి దేవా నీకు వందనాలు. నాకు మంచి చేస్తున్న దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఏమీ ఎరుగని వారము తండ్రి, మా బ్రతికే మాకు అర్థం కాలేదు, మా మనసే మాకు అర్థం కాలేదు, మా శరీరమే మాకు అర్థం కాలేదు. పదార్థ నిర్మితమైన ప్రపంచంలో పుట్టిన ప్రాణులం, పదార్థమే మాకు అర్థం కాలేదు. అన్నిటినీ కలిగించిన వాడు నీవు మాకు ఎలాగ అర్థమవుతావయ్యా? మాకు నువ్వు అర్థము కావు, అర్థము కాలేదని మాకు ఇప్పుడు అర్థమైంది. నీవెంతో గొప్ప సంకల్పాలు కలిగి ఉన్నావు. నువ్వు చేసే పనులు మా బ్రతుకుల్లో కొన్ని క్వశ్చనబుల్గా కనబడుతున్నాయి.
కొన్ని సరిగా లేవు, ఏంటో దేవుడు పొరపాటుగా ప్రవర్తిస్తున్నాడు అన్నట్టుగా మాకు కనబడుతుందయ్యా. లోగడ మేము నిన్ను దూషించి పలికిన మాటలకు మమ్మను క్షమించండి. నీవే తప్పు చేస్తున్నావు అన్నట్టు మాట్లాడిన మాటలకు మమ్మను క్షమించండి. నిన్ను కన్నులార చూసినప్పుడు ప్రశ్నలు ఉండవు, పశ్చాత్తాపమే మిగులుతుందని యోబు భక్తును మా ముందు నిలబెట్టి మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రములు నాయనా. సత్యము సత్యము సత్యమని సత్యము కొరకు పోరాడుచున్న మేము మా ప్రభువా ఈ దినాన నిన్ను పరిశీలనగా ఇంకా మేము తెలుసుకోలేకపోయామని మాకు అర్థము చేయించినందుకు నీకు వందనాలు ప్రభువా. మమ్మలందరినీ కూడా నీ దీవెన సంపూర్ణతతో నింపి, నీ ప్రత్యక్షతతో నింపి మమ్మను మా ఇళ్లకు మా విశ్రాంతి స్థలాలకు తీసుకువెళ్ళండి తండ్రి. మేమందరమును దేవుని ప్రశ్నించేవారుగా కాకుండా సర్వకాల సర్వావస్థల్లో దేవుని నమ్మి స్తుతించి ఆరాధించేవారుగా మళ్ళీ ప్రభు వచ్చేవారం మళ్ళీ మమ్మను చెక్కి మలచి నీకు ఇష్టలుగా మళ్ళీ మీ యొక్క ఆరాధన సమావేశంలో మమ్మల్ని సమావేశపరచమని, మమ్మను సమకూర్చమని, మాలో జీర్ణించుకున్న నీ శరీర ప్రభావాన్ని బట్టి, మాలో ప్రవహిస్తున్న మీ రక్తపు శక్తి ప్రభావాలను బట్టి వచ్చే వారమంతా మాకు పాపం మీద, లోకం మీద, సాతాను మీద, వాళ్ళ సకల కుతంత్రాల మీద ఘన విజయం ఇచ్చి మమ్మను పరిశుద్ధ ప్రవర్తనలో బ్రతికించమని యేసు పరిశుద్ధ నామంలోనే స్తుతించి అతి వినయంతో స్వతంత్రించుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసము చేరి వచ్చిన మనకందరకు భూలోకమందున్న సకల భక్త కోటికి, ఇంకను ఆయా ప్రాంతాల్లో ఉన్న సత్య సంబంధులందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. యేసు రక్తమునకే జయము, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ జయము కలుగును గాక. ఆమేన్.